అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ నుండి స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోతుంది. బెల్ సింబల్ని ప్రెస్ చేయాలి. ఎందుకు చెప్తానంటే ప్రతిసారిని బెల్ సింబల్ని ప్రెస్ చేయకపోతే మనం వీడియో అప్లోడ్ చేసినప్పటికీ కూడా నోటిఫికేషన్ వెళ్దు. నేను సబ్స్క్రైబ్ చేసుకున్నానండి కానీ నాకు నోటిఫికేషన్ రాలేదు అని అంటారు. అందుకు బెల్ సింబల్ని ప్రెస్ చేయమంటారు. ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత అనేటువంటి కొత్త చట్టం వచ్చింది. IPC స్థానంలో, ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో భారతీయ న్యాయ సంహిత అనే చట్టం వచ్చింది. దాంట్లో ఒక్కొక్క సెక్షన్ గురించి వివరిస్తూ వస్తాను. కొన్ని సెక్షన్లు యాస్టీస్గా పెట్టారు, కొన్ని సెక్షన్లో మార్పు అనేటువంటిది జరిగింది. ఈ మార్పులోని ఒక సెక్షన్ మీ అందరికీ తెలుసు, 498A. భర్త భార్యని వేధిస్తే భర్త, భర్త తరపు బంధువులు వాళ్ళందరి మీద పెట్టచ్చు. అంటే తల్లి, తండ్రి, అన్నదమ్ములు, ఆడపడుచులు వీళ్ళందరూ కలిపి వేధిస్తున్నారు అని చెప్పి పెట్టడానికి 498A కింద ఒక సెక్షన్ అనేటువంటిది పెట్టడం జరిగింది. ఈ అన్నీ కలిపి ఒక సెక్షన్లోనే పెట్టారు అది. అయితే ఇక్కడ భారతీయ న్యాయ సంహితలో అలా కాకుండా సెక్షన్ 85, 86 అనేటువంటి రెండు సెక్షన్లు అనేటువంటిది ఇచ్చారు. ఎలాగా అంటే, ఒకటి 85 సెక్షన్ ప్రకారం భర్త, భర్త తాలూకా బంధువులు పెట్టినటువంటి బాధ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 85లోకి వస్తుంది. క్రూయాలిటీ ఏ స్థాయిలో ఉందన్నది వివరించింది 86. 86, section 86 further elaborate on the nature of the harassment and cruelty, ensuring comprehensive coverage and clarity. ఇందులోని ఎంతవరకు ఆ క్రూయాలిటీ ఉంది అలా ఎలాబరేట్ చేసి ఈ సెక్షన్లో చెప్పబడింది అనమాట. అందుకే 85, 86 రెండు సెక్షన్లు, అంటే 85 అని అంటారు 498AK. 85తో పాటు 86 సెక్షన్ కూడా, అంటే ఏ స్థాయిలో క్రూయాలిటీ జరిగింది అనేటువంటిది కూడా 86లో వస్తే 86లో వేరేగా మళ్ళీ వివరించి చెప్పడం అనేది జరిగింది. శిక్షలు మాత్రం సేమే, వాటిల్లో మార్పులు ఏం చేయలేదు. కానీ దాని తాలూకా వివరణలు అనేవి క్లియర్గా ఇచ్చారు. ఇంకా కొన్ని సెక్షన్లు ఉంటాయి, అవన్నీ కూడా వన్ బై వన్ చెప్పుకొస్తాం. అన్నీ ఒకేసారి అయితే మీకు కన్ఫ్యూజ్గా ఉంటుంది, నాకు కూడా సరిగ్గా చెప్పే విధానంలో చెప్పలేను. జై హింద్, భారత మాతాకి జై.